జై భవానీ మాత. నా యొక్క బంధు మిత్రులకు, LIC పాలసీదారులకు, నా తోటి ఏజెంట్ మిత్రులకు, LIC ఉద్యోగస్తులకు, అలాగే నా యొక్క శ్రేయోభిలాషులందరికీ కూడా విజయదశమి శుభాకాంక్షలతో అందరూ అష్ట ఐశ్వర్య ఆరోగ్యవంతులుగా ఉండాలని కోరుకుంటూ నేను దీక్ష చేపట్టి ఈ రోజుతో విజయవంతంగా పూర్తి చేయడం జరిగింది. LICలో ఉన్నటువంటి అన్ని రకాల పథకాలు కూడా ప్రజలందరికీ అందించే శక్తిని నాకు ప్రసాదించమని అమ్మవారిని కోరుకుంటూ, మన కేంద్ర ప్రభుత్వం LICలో తక్కువ టైం పథకాలు, 5 సంవత్సరాలు మాత్రమే కట్టిన పథకాల దగ్గర నుండి ప్రజల అవసరాలకు తీరే వరకు కట్టే పథకాలు తక్కువ అమౌంట్తో రోజుకి 100 రూపాయల దగ్గర నుంచి మనం ఎంత కట్టినా సరే ఉపయోగపడే పథకాలన్నీ కూడా ప్రజలకు అంది అందరూ సుఖ సంతోషంగా ఉండాలని నేను కోరుకుంటూ విజయదశమి శుభాకాంక్షలతో LICలో ఎటువంటి అవసరాలైనా సరే మీకు చేయడానికి సిద్ధంగా ఉన్నానని నా యొక్క కోరికను అమ్మవారు తీర్చాలని కోరుకుంటూ జై భవానీ. దీక్ష విజయవంతంగా చేయించినందుకు అమ్మవారికి నా యొక్క శ్రేయోభిలాషులందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ జై భవానీ, జై LIC, జై దుర్గమ్మ తల్లి, జై ముత్యాలమ్మ తల్లి.